Audio Jungle. Audio Jungle.
Welcome to Telugu Bhoomi news channel. ఇంటింటికి భగవద్గీత రెండు వందల తొంభై మూడవ రోజు శ్రీ లక్ష్మీనారాయణ స్వామి దేవాలయం మంత్రిలో నిర్వహించిన సందర్భంలో భాగవత సప్తాహం ప్రవచనకర్త బ్రహ్మశ్రీ డాక్టర్ తల్లం ప్రహ్లాద శర్మ గీతాలోని శ్లోకాలు చదువుతూ ప్రతి మనిషిలో అంతర్గతంగా ఐదు శత్రువులు ఉంటారని, కామక్రోధ లోభ మదమాత్సర్యములు వీటిని జయించిన వారు మాత్రమే ఉన్నతులుగా ఎదుగుతారని, వీటికి లొంగిపోయిన వారు పతనమైపోతారని అత్యుత్తమ గీత సారాంశము వీడియో ద్వారా ప్రపంచానికి తెలియపరిచిన ప్రవచనకర్తకి మా హృదయపూర్వక ధన్యవాదములు తెలియజేస్తున్నామన్నారు.
మాత్సర్యములు అనేటువంటివి ఈ ఆరు ప్రతి మనిషికి ఉండేటువంటి శత్రువులు. బయట ఉన్నటువంటి శత్రువులు ఎందరో ఉంటారు, వాళ్ళని ఏదో విధంగా వశం చేసుకోవచ్చు, బతకవచ్చు వాటితో. కానీ మన లోపలనే ఉన్నటువంటి శత్రువులు ఆరుగురు. అందులో ముఖ్యమైనది కోరిక. కోరికలు లేకుండా చేసుకో. కోరికలు ఉండాలి, ధర్మబద్ధమైనటువంటి కోరికలు మాత్రమే పెట్టుకోవాలి. ధర్మానికి లేనటువంటివి, మనకు కానటువంటి కోరికలు పెట్టుకుంటే ఏమవుతుంది? అది తీరితే సంతోషం, తీరకపోతే క్రోధం. బాగా తీరిందనుకో, ఒకవేళ మనకు తీరితే ఏమవుతుంది? దాని మీద కామ క్రోధ లోభం ఏర్పడుతుంది, నాది అనేది. దాని మీద ఇంకా వ్యామోహం అనేటువంటిది కూడా ఏర్పడుతుంది. ఆ తర్వాత ఏమొస్తుంది? ఇక మదం వస్తుంది. ఇది నేను మాత్రమే చేశా, నాకు మాత్రమే ఉన్నది, నేను మాత్రమే సాధించగలిగాను అనేటువంటి ఒక అహంకారం వస్తుంది. దాన్ని మదం అంటారు. అది ఇంకా పర్వాలేదు. ఇక నాకు వచ్చినటువంటి కోరిక ఇతరులకు రాకూడదు, వాడికి రాకూడదు, వీడికి రాకూడదు, వీడికి చెందాదు, వాడికి చెందాదు అనేది అది మాత్సర్యం అంటారు. ఈ విధంగా ప్రతి మనిషిలో ఆరుగురు శత్రువులు మనం అంటిపెట్టుకుని ఉంటారు. కాబట్టి వీటన్నిటికీ మూలం ఎవరు? కోరికలు, కామం అనేటువంటిది మూలం. దాన్ని మనం తగ్గించుకుంటే వీలైనంత వరకు క్రమక్రమంగా కోరికలు అనేటువంటివి తగ్గించాలి. తగ్గించి కోరికలు ఉన్నవి కూడా ఎలా ఉండాలి? ధర్మబద్ధమైనటువంటి కోరికలు. మనం ఏ వర్ణం వాళ్ళము అంటే బ్రాహ్మణమా, క్షత్రియులమా, ఇలా దాన్ని బట్టి. ఇంకా మనం ఏ ఆశ్రమంలో ఉన్నాం? బ్రహ్మచర్యంలో ఉన్నామా, గృహస్థాశ్రమంలో ఉన్నామా, వానప్రస్థులమా, సన్యాసమా, అవి ఇవి జోడించి కోరికలు నిర్ణయించుకోవాలి. అటువంటి కోరికలు నెరవేర్చుకోవడానికి ప్రయత్నిస్తే తప్పులేదు. కానీ అధర్మమైనటువంటి కోరికలు పెట్టుకుంటే ప్రమాదానికి గురి.
ఎన్నడును ఏ విధమైన దుష్ట సంకల్పము గాని, విషయవాసన గాని, అజ్ఞాన వృత్తి గాని చొరబడకుండునట్లు దయతో అనుగ్రహింపుము. మా వలన ఎవరికి అపకారము కలుగకుండునట్లును ఇతర ప్రాణికోట్లకు ఉపకారము చేయులాగునను సద్బుద్ధిని దయచేయుము.
హరిణి హరిహియ కమల విహారిణి సుందర సుపునీతే ఓం జై భగవద్గీతే. కర్మ సుమర్మ ప్రకాశిని కామాసక్తి హర మాత కామా శక్తిహర తత్వజ్ఞాన వికాసిని తత్వజ్ఞాన వికాసిని విద్యా బ్రహ్మ పర ఓం జయ భగవద్గీతే. నిశ్చల భక్తి విదాయిని నిర్మల మలహారి మాట నిర్మల మలహారి శరణ రహస్య ప్రదాయిని.